Sangareddy జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న దర్గాలో ముస్లిం మైనార్టీ సోదరులకు బిఆర్ఎస్ సీనియర్ నాయకులు కాటా సునీత రాజేష్ గౌడ్ ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర బీఆర్ఎస్ నాయకులు ఆదర్శ్ రెడ్డి పాల్గొని ముస్లింలకు రోజా విడిపించారు. అనంతరం వారు మాట్లాడారు. పవిత్ర రంజాన్ మాసాన్ని పురస్కరించుకుని అమీన్పూర్లో ముస్లిం సోదరులకు కాటా సునీత రాజేష్ గౌడ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇఫ్తార్ విందు నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. రంజాన్ మాసంలోని చివరి శుక్రవారం సందర్భంగా ఇఫ్తార్ విందు కార్యక్రమంలో పాల్గొన్న ముస్లిం సోదరులందరికీ ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు మాణిక్ యాదవ్, ఆసిఫ్, బాబా, చిన్న, రవికిరణ్, ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
అమీన్పూర్ మరి మస్జిద్లో రాజు గౌడ్ గారి ఆధ్వర్యంలో ముస్లిం మైనార్టీ సోదరులకు ఇఫ్తార్ విందిస్తున్నాము. అన్న మీరు తప్పకుండా రావాలంటే పొద్దున్న నుంచి సాయంత్రం దాకా మరి ఉపవాస దీక్ష ఉండి, ఈ కఠినమైన మరి దీక్ష ఉండి మరి అందరూ కూడా బాగుండాలనే కోరికతోటి ఏదైతే మా ముస్లిం మైనార్టీ సోదరులు ఈ యొక్క రోజ్గార్ ఉంటారో మరి దానికి మేము తప్పకుండా వస్తాము. ఎందుకంటే నిన్ననే రామచంద్రాపూర్లో కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి పెద్ద ఎత్తున మనం ఇఫ్తార్ విందు ఇవ్వడం జరిగింది. దాన్ని విజయవంతం చేసిన విధంగానే ఇవాళ అమీన్పూర్లో కూడా రాజు గౌడ్ గారు ఇవాళ మరి ఇఫ్తార్ విందు ఇవ్వడం, మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించి మమ్మల్ని సన్మానించి మరి ఇఫ్తార్లో పాల్గొనేలా చేయడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎంతో కఠినమైన ఈ దీక్షని ఈ యొక్క మరి రంజాన్ మాసంలో మరి నిన్న మన ఏంటంటే నిన్న జగ్నేకి రాత్ ఉండే, నిన్న ఇవాళ చాలా పవిత్రమైన రోజు. ఈ 2 రోజులు ఎవరైతే ఇఫ్తార్ విందిస్తారో వాళ్ళకి కానీ వారి కుటుంబానికి కానీ మరి మంచి జరుగుతుందని చెప్పి మా ముస్లిం మా సోదరులు ఎప్పుడు చెప్పినందుకే నిన్న మేము కూడా అక్కడ పెద్ద ఎత్తున చేయడం జరిగింది. మరి ఇవాళ ఈ విందుని మరి ఇంత పెద్ద ఎత్తున మా సోదరులందరూ కూడా విజయవంతం చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి హిందూ ముస్లిం అందరం కూడా మా పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో అన్నదమ్ముల్లాగా ఇప్పటిదాకా ఉన్నాం. మున్ముందు కూడా మేము అందరం కలిసిమెలిసి పటాన్చెరు కాన్స్టిట్యున్సీని మరి మీ అందరి దువాల కూడా మరి బీఆర్ఎస్ పార్టీని, కేసీఆర్ గారి నాయకత్వాన్ని, కేసీఆర్ గారిని ఆశీర్వదించాలని కోరుకుంటూ మరి మన కాన్స్టిట్యున్సీ అదే రకంగా మన రాష్ట్రం సుభిక్షంగా ఉండేలాగా మీ యొక్క దువాలో అల్లాని కోరుకోవాలని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు.